రోజు ఇంట్లో మా ఇంటామె వండి పెడుతున్న కూరలు తిని తిని నాలుకంతా సప్పగైపోయింది. టంగు మీద టేస్టీ బడ్స్కి ఏదన్నా ఫీస్ట్ చేపిస్తే బాగుండు అని ఒక ఆయన మంచిగా రెస్టారెంట్కి పోయి డబల్ మసాలా బిర్యానీ లావబ్బయ్యా అని ఆర్డర్ ఇచ్చిండు. కమ్మగా బిర్యానీ తిని కూల్ డ్రింక్ తాగి బేవులు కూడా తీసిండు. ఇంతలోనే రెస్టారెంట్ బయట దొంగోడొచ్చి బిర్యానీ తిన్నదానికి తృప్తి లేకుండా చేసిండు. అగో ఏం చేసిండో మరి?
అడ్డెడట్లు ఆశ పోతే తుమ్మెడట్లు గొడ్లు తినిపోయి అన్నట్టు అయింది కదా ఈ కథ. స్పైసీగా బిర్యానీ తిందామని పోతే దొంగోడు బండి ఎత్తుకపోయి చేదు జ్ఞాపకం మిగిల్చిండు. ఇగో ఈ సోడిగాని చూడురి, మంచిగా మూతికి దస్తి కట్టుకొని బొక్కను చూసి కుక్క నడిచి వచ్చినట్టే ఎట్లా నడిచి వస్తున్నాడు. ఇక మూతికి మాస్క్ వేసుకొని మురికి మొకపోడు ముఖం కనబడుకుంటూ వచ్చిండు కదా, అట్టి ఇటు చూసిండు, జేబులకెళ్ళి దొంగ తాళం ఒకటి తీసిండు, బండి తాళం పెట్టే జాగాలో పెట్టిండు, టప్ టప్ అని మేకు కొట్టినాడు కొట్టిండు. కథమిగా బండి లాకొచ్చేసింది. మెల్లగా వెనకకు తీసిండు, చూడురి కిక్కు కొట్టిండు, షాల్ చేసిండు, కథమిగా బుర్రు అని ఆడికించి వెళ్ళిపోయిండు. అంతా కూడా పది పదిహేను సెకండ్లలోనే పని చేసుకొని పరారైండు. ఏం తక్కువ లక్ష రూపాయల బండి అది. పది సెకండ్లలో దొంగోడు వచ్చి దొంగ తాళం పెట్టంగానే తాళం అలకగా వచ్చిందంటే ఎంత బందోబస్తు చాబీలు తయారు చేస్తారో చూడురి బండ్ల కంపెనీ వాళ్ళు కూడా. ఇక ఈ బండి అయినా కడుపు నిండా బిర్యానీ తిని ఇక నోట్లే పిరికడంత సోంపు గుప్పుకొని టూత్ పిక్స్ తోటి పండ్లల్లో ఇరికిన పాచి తీసుకుంటా బేవ్ అని బయటకు వచ్చే వరకు బండి కనవాలి. గుండె జల్లు అన్నది. అగో ఈయనే పెట్టిన బండి ఏడవాయరా అని గావరై అటు ఇటు చూసిండు. బండి జాడైతే దొరకలే. ఇక రెస్టారెంట్ ఓనర్కి చెప్పి సీసీ కెమెరాల ఫుటేజ్ను రివర్స్ కొట్టి చూసిండు. అగో అప్పుడు హెచ్డీ కెమెరాల రికార్డ్ అయిన దొంగోని పర్ఫార్మెన్స్ అంతా కానొచ్చింది. ఓరి పాప కారోడా, పస్తులుండి కిస్తీలు కట్టి కొన్న బండిరా ఇంతలకగా ఎత్తుకపోయి నా కాలు ఇరగొట్టినట్టు చేస్తీవి కదరా అని ఇర్రగా బాధపడిగా పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు ఇచ్చిండట. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఆ ముసుగు దొంగోడు ఏడున్నా దొరకబట్టి వాని మూతి పనులు రాలగొట్టి నీ బండి పట్టుకుంటామని చెప్పి తోలిరట. పాపం ఇక అలవాటైనట్టే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాడైంది ఈ బిత్తరబోయే దొంగతనం.